Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి కనిపించకపోవడంతో ఇన్స్పెక్టర్ సంధ్యకి ఫోన్ చేసి అన్నీ వివరంగా చెప్తారు. విహారీ గారు కంగారు పడద్దు, లక్ష్మి ఎక్కడున్నా వెతికి పట్టుకొని మీ దగ్గరికి చేరుస్తాను, మీరేమీ కంగారు పడద్దు అని చెప్పి విహారికి ధైర్యం చెప్పి తనకు తెలిసిన పోలీస్ స్టేషన్కి వెళ్తారు ఇన్స్పెక్టర్ సంధ్య. ఇక లక్ష్మి ఫోటోని ఇచ్చి ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరులో అన్ని పోలీస్ స్టేషన్లకి లక్ష్మి ఫోటోని పంపించండి, రేపటికల్లా ఈ లక్ష్మిని వెతికి పట్టుకొని విహారీ గారికి అప్పగించాలి, వాళ్ళిద్దరూ చాలా మంచివారు అని చెప్పడంతో ఓకే మేడం అని చెప్పి చుట్టుపక్కల పల్లెటూరులో ఉన్న పోలీస్ స్టేషన్లన్నిటికీ లక్ష్మి ఫోటోని పంపిస్తారు ఇన్స్పెక్టర్. ఇక ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ సంధ్యకి డౌట్ వస్తుంది. అవును, ఇప్పుడు లక్ష్మి ఖచ్చితంగా కిడ్నాప్ అయ్యిందని తన తల్లిదండ్రులకు తెలిస్తే వాళ్ళు కంగారు పడతారు. అందుకే ఇక వాళ్ళ తల్లిదండ్రుల ఊరికి ఈ ఫోటోని పంపించకుండా జాగ్రత్త పడాలి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్కి చెప్తూ ఉంటే, లేదు మేడం ఆలస్యం అయిపోయింది, చుట్టుపక్కల పల్లెటూర్లన్నిటికీ మేము లక్ష్మీ గారి ఫోటోని సెండ్ చేశాము, ఇంకా సేపట్లో లక్ష్మీ గారి గురించి అంతా వెతుకుతూ ఉంటారు అనగానే ఇక సంధ్య వెంటనే మళ్ళీ విహారికి ఫోన్ చేస్తుంది. అయ్యో అలాగా, మా మామయ్య అత్తయ్య లక్ష్మీపైనే ప్రాణాలు పెట్టుకుని ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి మేము ఇండియాలో కిడ్నాప్ అయ్యామని తెలిస్తే వాళ్ళు కంగారు పడతారు, అందుకే అర్జెంటుగా నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. సంధ్య గారు ఈలోపు ఎలాగైనా లక్ష్మిని వెతికి పట్టుకోండి, నా ప్రాణం లక్ష్మి అని అంటూ ఉంటారు విహారీ. ఇక సంధ్యకి అర్థమవుతుంది, అంటే లక్ష్మి విహారీ భార్యనా, ఎందుకు ఇంతగా లక్ష్మి కోసం విహారీ, విహారీ కోసం లక్ష్మి తపన పడుతూ ఉంటారు, అసలు వీళ్ళ మధ్య ఏం రహస్యం ఉంది, తన ఇంట్లో ఏం జరిగినా లక్ష్మి తనని కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య ఆలోచిస్తూ ఓకే విహారీ గారు ఎలాగైనా లక్ష్మిని మేము పట్టుకుంటాం అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తుంది. మామయ్య అర్జెంటుగా మా మామయ్య ఇంటికి వెళ్ళాలి అనగానే, అల్లుడు ఈ పక్కనే లక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు కూడా వెళ్దాం పదా అనగానే ఇక ఇద్దరూ కలిసి ఆదికేశవులు గౌరీ ఊరు బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా యమున అలాగే వసుధ మాట్లాడుకుంటూ ఉంటారు. వదిన, ఈరోజు సంతాన లక్ష్మీ వ్రతం తప్పించాము, ఎందుకంటే సహస్రికి డేటు వచ్చిందని చెప్పి కుంకుమ తన చీరపై వేసి తప్పించాము, కానీ లక్ష్మి ఎక్కడుంది, అసలు ఎలా ఉందో తెలియటం లేదు అని అంటుంది వసుధ. అవును, నా కోడలు లక్ష్మి ఖచ్చితంగా నా కొడుకుతో సంతాన లక్ష్మి వ్రతం చేయించాలి. ఈ సూర్యవంశానికి తని బిడ్డని కనాలి. ఇకపై తనకి అన్యాయం జరగకూడదు. రేపు ఖచ్చితంగా ఈ ఊర్లో పెద్ద జాతర జరుగుతుంది. ఆ జాతరలో ఈ ఇంటి బంధువులు చుట్టుపక్కల అందరూ వస్తారు. నా కోడలు ఈ కనక మహాలక్ష్మి అని నేను చెప్పాలి వసుధా. నాకు నా కోడలు కావాలి. నా కొడుకు సంతోషం నా కోడల్లోనే ఉందని గుర్తించాను. అలాగే పోచమ్మ కూడా అదే చెప్పింది అనగానే వీళ్ళిద్దరి మాటల్ని పద్మాక్షి వినేస్తుంది. ఓ యమున వదిన, నీకు కూడా లక్ష్మి నీ కొడుకు భార్యని తెలిసిపోయిందా? అంటే ఇంత నాటకాలు ఆడతారా? నా కూతురు జీవితాన్ని పణంగా పెడతారా? అందుకే కదా ఆ లక్ష్మిని కిడ్నాప్ చేశాను. ఖచ్చితంగా ఈ రాత్రికే దాన్ని పైలోకాలకి పంపించేస్తాను. రేపు జాతర జరుగుతుంది. అలాగే నేననుకున్న ప్లాను రేపటి నుండి మొదలవుతుంది. నా కూతురికి కడుపులేని కడుపుని తెప్పిస్తాను. ఈ ఇంటికి అసలైన వారసుడు ఎక్కడో ఉన్నాడని సృష్టిస్తాను. అలాగే ఈ ఇంటికి ఎప్పటికైనా మహారాణి సూర్యవంశానికి కోడలిగా నా కూతురే ఉంటుంది. నా కూతురికి అన్యాయం చేస్తూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను అని చెప్పి పద్మాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చారుకేశ విహారీ ఆదికేశవులు ఇంటికి వస్తారు. ఆదికేశవులు అలాగే తన భార్య ఇక ఊరు జాతర రామాపురంలో ఉండడంతో పక్క ఊరు అవడంతో విహారీ ఊరికే బయలుదేరుతారు. ఇక విహారీ ఊరికి బయలుదేరి వెళ్తుండడం విహారికి తెలీదు. వాళ్ళు వెళ్ళగానే విహారీ వస్తారు. మామయ్య వాళ్ళు ఎక్కడికో వెళ్ళినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటారు చారుకేశతో. అంటే అల్లుడు వాళ్ళ దాకా పోలీసులు రాలేదేమో అని అంటూ ఉంటారు. అవును, సంధ్య మేడం ఏదో కవర్ చేసినట్టున్నారు. ఇక లక్ష్మి కోసం వచ్చాము అన్నారు కానీ కనక మహాలక్ష్మి అనగలేదు కదా. అలా వాళ్ళు మా అమ్మాయి కాదని అనుకుని ఉంటారు. కరెక్ట్గా ఖచ్చితంగా ఫోన్ అయితే చేస్తారు అల్లుడు అని అంటారు చారుకేశ. ఈలోపు మామయ్యకి ఫోన్ చేస్తాను, వాళ్ళు అసలు ఎక్కడున్నారో తెలుస్తుంది కదా అని చెప్పి విహారీ ఆదికేశవులకి ఫోన్ చేస్తారు. అల్లుడు అల్లుడు, నేను నీకే ఫోన్ చేయాలనుకున్నాను. నేను అలాగే మీ అత్తయ్య పక్క ఊరు జాతరకి వస్తున్నాము అని చెప్పి అంటారు. మామయ్య పక్క ఊరు అంటే ఏ ఊరు అని అంటారు విహారీ. రామాపురం, అక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఆ జాతర చూశాక మీరు అలాగే అమ్మాయితో మాట్లాడాలని అనుకున్నాము, మీరే ఫోన్ చేశారు. అమ్మాయితో మాట్లాడనుంది, ఒక్కసారి కనకానికి ఫోన్ ఇవ్వు అని అంటారు. అయ్యో మామయ్య, కనకం ఇప్పుడే బయటికి వెళ్ళింది, తను వచ్చాక ఇస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు విహారీ. మామయ్య కొంపలు మునిగిపోతున్నాయి, అత్తయ్య మామయ్య మన ఊరే జాతరకి వస్తున్నారు అంటే రేపు ఖచ్చితంగా ఇక్కడ జాతరలో మన ఫ్యామిలీలంతా చూస్తారు అనగానే, చూస్తే చూడని అల్లుడు, ఎందుకంటే నిజం ఇప్పుడు దాకా గుండెల్లో దాచుకున్నావు. అలాగే కనక మహాలక్ష్మి నీ భార్య, అటువైపు సహస్రకు కూడా అన్యాయం చేయలేవు. అందుకే ముసుగులో గుద్దులాట వద్దు, రేపటితో అన్ని నిజాలు బయటపెట్టు అనగానే, తప్పకుండా మామయ్య, జాతరలో ఈ ఊరిలో అందరి సమక్షంలో లక్ష్మి నా భార్య అని అందరికీ చెప్పేస్తాను. ఇకపై సహస్రకి అన్యాయం చేయను. పద్మాక్షి అత్తయ్య కాళ్ళు పట్టుకునైనా నేను లక్ష్మీ నా భార్య అని చెప్తాను అని అంటారు విహారీ. ఇక విహారీ ఇంటికి చేరుకుంటారు. సహస్ర విహారీ దగ్గరికి వస్తూ ఉంటే పద్మాక్షి అంటుంది, సహస్ర ఇప్పుడు నీ విహారీ దగ్గరికి వెళ్ళకూడదు అనగానే, తెలుసమ్మా బావా, ఎందుకు బావా ఆ లక్ష్మి కోసమే ఆలోచిస్తూ ఉంటావు? అది 200 ఎకరాలు పొలం తీసుకొని వెళ్ళిపోయింది, పోనీ అది వెళ్తే వెళ్ళని అనగానే సహస్ర గుండెల మీద చేయి వేసుకొని ఒక మాట నిజంగా చెప్పు, లక్ష్మి అలా 200 ఎకరాల పొలం తీసుకొని వెళ్ళిపోయే మనిషా? మనం ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు లక్ష్మి మనల్ని ఆదుకుంది. అలాంటి లక్ష్మి కనిపించకపోతే ఇంట్లో ఎవరూ కనీసం బాధపడటం లేదు. నువ్వు నా భార్య అంటావు, లక్ష్మి మనకి ఎంతో చేసిందని నీకు కూడా తెలుసు. వాళ్ళతో పాటు నువ్వు కూడా సమానంగా అలా మాట్లాడడం నాకు నచ్చలేదు సహస్ర అనగానే, బావా అది కాదు, ఒక ఆడపిల్లగా భర్త కనీసం పట్టించుకోవటం లేదు, నా బాధ నీకు అర్థమవటం లేదు. లక్ష్మి ఎవరూ లేను అనాథ, కానీ తన కోసం నువ్వు ఆలోచిస్తున్నావు అనగానే, చూడు సహస్ర, తను అనాథైనా మన కుటుంబం కోసం చాలా చేసింది. అందుకే లక్ష్మి కనిపించకపోయేసరికి నాకు మనసులో మనసు లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు విహారీ. ఇక పద్మాక్షి పక్కకి వస్తుంది. విహారీ, అది నీ భార్య కాబట్టి ఇక దానికోసం కోరుకుంటున్నావు. ఈరోజు అది పైకి వెళ్ళిపోతుంది, రేపు జాతర మొదలవుతుంది. జాతర పూర్తయ్యాక మనందరం సిటీకి వెళ్ళిపోతాము. అప్పుడు నేను అనుకున్న ప్లాను అనుకున్నట్టు సక్సెస్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్మాక్షి. ఇక రౌడీలకి ఫోన్ చేస్తుంది పద్మాక్షి. ఈరోజు దాన్ని చంపేసి నాకు వాట్సాప్లో దాని శవాన్ని సెండ్ చేయండి అని అంటుంది పద్మాక్షి. అటువైపు లక్ష్మి ఇక స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇదేంటి దీన్ని చంపమని మేడం చెప్పారు, ఇదేమో దేవత అనుకుంటా, మంచి మంచినీళ్ళు కూడా తాగటం లేదు అని చెప్పి రౌడీలు ఓకే మేడం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. లక్ష్మి అంటుంది, చూడండి, ఒక మనిషి ప్రాణాలు తీయడం మీకు సరదాగా ఉంది, కానీ నేనేం పాపం చేశానో నాకు చెప్పండి అని అంటుంది లక్ష్మి. ఏ నువ్విప్పుడు దేవుని మాటలు అలాగే ప్రసంగాలు మా దగ్గర వద్దు. ఈరోజు నువ్వు చచ్చిపోబోతున్నావు, రేపు అమ్మవారి జాతరలోపు నిన్ను పైకి పంపించమని ఇక్కడ ఆర్డర్ వచ్చేసింది. నీ కాకమ్మ కథలు మేము వినము అని అంటూ ఉంటారు రౌడీలు. వినద్దు, కానీ ఒకటి మాత్రం నిజం, నన్ను ఎలాగూ మీరు చంపేస్తారు, కానీ నేను ఎందుకు చచ్చిపోతున్నానా అన్నది నాకు తెలియాలి. అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని అంటారు. ఎందుకు అంటే ఒక కుటుంబానికి నువ్వు అడ్డమై ఉంటుంది, నీ వల్ల ఇబ్బంది పడుంటారు, అందుకే నిన్ను లేపేమన్నారు అని చెప్పి అంటారు రౌడీ. ఇక ఎవరై ఉంటారు? అంబిక, సహస్రమ్మ, పద్మాక్షమ్మ ఇలా అందరూ ఉన్నారు. కానీ అంబికమ్మ నన్ను కిడ్నాప్ చేసే అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆవిడికి ఆ 200 ఎకరాలు పొలం కావాలి, అది నేను రాసివ్వను, దానికోసం నేను బ్రతకాలి ఎలా అని చెప్పి ఇక ఎవరై ఉంటారు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రౌడీలు లక్ష్మికి భోజనం పెడతారు. భోజనం తినకుండా అలాగే ఉండిపోతుంది లక్ష్మి. ఇక చేతులు కట్టు విప్పి, చూడమ్మా భోజనం తిను, ఎలాగో నిన్ను పైకి పంపిస్తాము, కడుపు నిండా భోజనం తిని చచ్చిపో అని అంటారు రౌడీలు. ఇక లక్ష్మి అనుకుంటుంది, వద్దు నాకు ఈ భోజనం వద్దు, ఏమీ వద్దు, చంపేయండి, ప్రశాంతంగా చచ్చిపోతాను అని అంటూ ఉండగానే అక్కడికి ఆది శేషుడు లక్ష్మిని చంపాలని చెప్పి ఇక పద్మాక్షి ఒక తాచు నాగుని ఇక పట్టిస్తుంది కదా, ఆ తాచు నాగు మళ్ళీ లక్ష్మిని కాటేయడం కోసం వెతుక్కుంటూ అదే రూమ్కి వస్తుంది. ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు. ఆ తాచుపాము లక్ష్మి వైపే వస్తూ ఉంటుంది. ఇదేంటి, యమునమ్మని కాటు వేసిన ఈ నాగు మళ్ళీ నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఆ నాగు వైపు చూస్తూ ఉంటుంది. రౌడీలు ఒక్కసారిగా, ఒరే ఈ తాచుపాము ఎవరికి కాటు వేసినా ఖచ్చితంగా పైలోకాలకి వెళ్ళిపోతారు, ఈ అమ్మాయిని మనం చంపుతామని ఆ అమ్మవారే పంపించినట్టున్నారు, పదండి పదండి వెళ్ళిపోదాం, దాన్ని కాటు వేస్తే మొన్న విహారీ బాబు వాళ్ళ అమ్మ కోసం ఇక అక్కడున్న శివుని అనుగ్రహం పొంది ఆకులను తీసుకొచ్చి కట్టారు, మన కోసం ఎవడుంటారా, పద పదండి, ఆ శేషనాగే దీని అంతం చూస్తుంది అని చెప్పి రౌడీలు పారిపోతుంటారు ప్రాణభయంతో. ఇక ఆ శేషాచలం తాచుపాము బుసలు కొడుతూ ఇటువైపు లక్ష్మి వైపు వస్తూ ఉంటుంది. లక్ష్మి ఆ శేషనాగ్కి నమస్కారం చేస్తుంది. అమ్మ, నువ్వు అమ్మవారు దేవత అని కొలుస్తూ ఉంటారు, అలాంటి నా ప్రాణాలు తీయాలనుకుని నువ్వు అనుకుంటున్నావు. నిజంగా నా ప్రాణాలు తీయాలంటే తీయి, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎవరు పంపించినా ఆ శేషనాగవో నాకు చెప్పమ్మా. ఎందుకంటే చనిపోయే ముందు కూడా నాపై ఇంత పగ పెట్టుకున్న వాళ్ళ గురించి తెలుసుకోవాలనుంది, అలాగే మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలనుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆ ఆదినాగు లక్ష్మి మాటలకి తనకున్న మైకమంతా పోతుంది. ఇక ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళిపోతుంది శేషనాగు. ఇక లక్ష్మి ఆ శేషనాగ్కి నమస్కారం చేసుకొని అక్కడి నుండి పరుగు పరుగున పరుగు పరుగున వస్తూ ఉంటుంది. కరెక్ట్గా బస్సు ఎదురవుతుంది. ఆ బస్సుని ఎక్కేస్తుంది ఇక లక్ష్మి. కరెక్ట్గా అదే బస్సులో ఆదికేశవులు గౌరీ పక్క ఊరు రామాపురానికి వస్తూ ఉంటారు. లక్ష్మి వాళ్ళమ్మ నాన్న చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ లక్ష్మి, నువ్వేంటి ఇక్కడేంటి, ఇలా మధ్యదారిలో బస్ ఎక్కడమేంటి, ఏమైందమ్మా అని చెప్పి ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. అమ్మా నాన్న, మీ ఇద్దరిని చూడాలని చాలా అనిపించింది, కానీ ఇలా బస్సులో మీరు కనిపిస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి వాళ్ళ నాన్ని పట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఏమైంది? అల్లుడు గారు నువ్వు అమెరికాలో ఉన్నారు కదా, మరి ఇప్పుడే అల్లుడు గారితో మాట్లాడాను, నువ్వేమో ఇక్కడ ఈ ఊళ్ళో అనగానే, అయ్యో నాన్న, ఈ రామాపురం మీ అల్లుడు గారు ఊరే, పుట్టిన ఊరు, ఈ ఊరిని అల్లుడు గారు దత్తత తీసుకున్నారు, అందుకే ఈ ఊరు సడన్గా వచ్చాము, మీకు ఫోన్ చేసే అవకాశం కానీ కుదరలేదు అనగానే, అవునా అమ్మా, ఈ ఊరిని దత్తత తీసుకొని అల్లుడు గారు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారా? నిజం చెప్పాలి అంటే ఎక్కడో అమెరికాలో ఎంతో సంపాదించినా ఇక్కడ మన పుట్టిన ఊరిని ఇలా డెవలప్ చేసే మంచి మనసు ఎంతమందికి ఉంటుంది. నిజంగా మీ ఊరు రామాపురం అని తెలిసాక నా మనసు ప్రశాంతంగా ఉంది. రేపు జాతరకి అల్లుడు గారికి నీకు బట్టలు పెడతాము అని చెప్పి ఇక గౌరీ ఆదికేశవులు అంటూ ఉంటారు. అమ్మ, మీరు నా మీద ప్రేమతో ఈ ఊరొచ్చారు, కానీ నాకు తెలియకుండానే విహారీ గారి ఊరి గురించి చెప్పాను. ఇప్పుడు ఆ ఊర్లో ఇటువైపు విహారీ గారి ఫ్యామిలీ అంతా ఉన్నారు. రేపు జాతరలో వాళ్ళు నన్ను అల్లుడు గారిని మీరు దగ్గరగా పిలిస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది. ఇప్పుడు ఎలా? అమ్మ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి డౌట్ రాకుండా చూశాను, కానీ నా ప్రాణాలు బిగపట్టుకొని నేను అమ్మ నాన్న చేరుకున్నాను. ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ, అమ్మ ఈ ఊర్లో రేపు జాతర కాబట్టి ఇక్కడికి దగ్గరగా ఉన్న ఒక చిన్న ఊర్లో ఉందామా అని అంటుంది. వద్దమ్మా, అలాగే అక్కడ పోచమ్మ అని చాలా మంచి దైవభక్తురాలు ఉన్నారు, ఆమెకి అన్నీ తెలిసిపోతాయంట, తనే మమ్మల్ని రమ్మన్నారు, అందుకే వాళ్ళింటికే వెళ్తున్నాము అనగానే, పోచమ్మ గారా అన్ని నిజాలు ఆవిడికి తెలుసు, పోనీలే అమ్మ వాళ్ళు పోచమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే సరిపోతుంది అని అనుకుంటుంది లక్ష్మి. ఇక ఆదికేశవులు గౌరీ లక్ష్మి పోచమ్మ ఇంటికి అర్ధరాత్రి వేళ వస్తారు. పోచమ్మ లక్ష్మి వైపు చూస్తుంది. అమ్మ లక్ష్మి నువ్వా అనగానే పోచమ్మకి అర్థమవుతుంది. మీ అమ్మ మీ నాన్న అమ్మ అని అంటారు.
అవును పోచమ్మ, ఎందుకంటే అమ్మా నాన్న అనుకోకుండా ఈ ఊరు వచ్చారు, అలాగే మీరే వాళ్ళని రమ్మన్నారంట కదా అని అంటుంది. అవునమ్మా, రేపు జాతర కదా, చుట్టుపక్కల అన్ని ఊర్లో పిలుస్తాము. అలాగే మీ నాన్నగారు చేనేత వస్త్రాల్లో పేరైన వారు, అందుకే వాళ్ళని ఆహ్వానించాను. ఇక్కడ చాలామంది చేనేత కార్మికులతో చాలా సంబరాలు జరుగుతాయి అని అంటూ ఉంటారు పోచమ్మ. ఇక లక్ష్మి పోచమ్మని పక్కకు తీసుకొచ్చి జరిగిన కథంతా చెప్తుంది. అమ్మ లక్ష్మి, నీ జీవితం రేపు జాతరలో మలుపు తిరుగుతుంది. అలాగే మీ అమ్మ, మీ నాన్న, అటువైపు మీ అత్తగారు, సూర్యవంశానికి చెందిన ఫ్యామిలీ అందరికీ అసలు రహస్యం తెలియబోతుంది. అది దైవ సంకల్పం అనగానే ఇక లక్ష్మి ఏమీ మాట్లాడదు. అలా ఆదికేశవులు అలాగే ఇటువైపు గౌరీ పోచమ్మ ఇంట్లో ఉంటారు. లక్ష్మి ఇంటికి చేరుకుంటుంది. ఒక్కసారిగా లక్ష్మిని చూసిన పద్మాక్షి షాక్ అవుతుంది. లక్ష్మి అని చెప్పి పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వచ్చి యమునమ్మ కౌగిలించుకుంటుంది. ఇక విహారీ, లక్ష్మి వచ్చేసావా, ఏమైంది అని చెప్పి అంటారు. విహారీ గారు, ఆ దేవుడే నన్ను కాపాడారు. యమునమ్మ నా ప్రాణాలు కాపాడాలని ఆ నాగుతో కాటు వేయించుకుంది. అదే నాగశేషు నన్ను కాపాడింది. రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు. ఇక ఆ శేషనాగుని చూసి ఆ రౌడీలు నన్ను వదిలి పారిపోయారు. ఇక ఆ శేషనాగు నన్ను కాపాడింది అని చెప్పడంతో, అమ్మో ఇది మామూలుది కాదు, పాముల్ని దేవుళ్ళని అందరినీ ఆడిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇక సహస్ర, ఒసే నిన్ను ఆ రౌడీలు చంపేస్తే బాగుండేది, అసలు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరో అని అనుకుంటుంది సహస్ర. ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు విహారీ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రామాపురంలో ఊరు జాతర మొదలవుతుంది. ఇక సూర్యవంశం కుటుంబం అంతా ఊరి జాతరకి అమ్మవారి కోసం మేళ తాళాలతో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక సహస్ర విహారీ ఇద్దరు బట్టలు తీసుకుని వస్తూ ఉంటే ఆదికేశవులు గౌరికి ఇక ఎవరబ్బా అని చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా పోచమ్మ, అమ్మ నువ్వు వెనక్కి వెళ్ళు అని చెప్పి లక్ష్మిని కరెక్ట్గా విహారీ పక్కన నించోపెడుతుంది కావాలనే. ఇక విహారీ లక్ష్మి నడుచుకుంటూ రావడంతో అమ్మయ్య అనుకుంటారు ఆదికేశవులు. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.